Hi, welcome to Latha's ideas and creativities. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. చూడండి కలబంద ఎంత చక్కగా ఆనందంగా ఉందో చూడండి, ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. ఇవి ఖచ్చితంగా మనం ఇంట్లో పెంచుకోవాలండి. మంచిగా ఆక్సిజన్ విడుదల చేస్తాయి. తర్వాత దీన్ని సర్వరోగ నివారిణి అని కూడా అంటారండి. ఎందుకంటే ఏ రోగం వచ్చినా కూడా చక్కగా ఇది నివారించగలిగే శక్తి ఈ కలబందలో ఉందన్నమాట. చూడండి, ఈ కలబందలో ఉన్నది చాలా జల్లీగా ఉంటుందండి, కొంచెం చేదుగా ఉంటుంది. అదే మనకు సర్వరోగ నివారిణి అన్నమాట. ఈ సర్వరోగాలు, అది ఏ రోగమైనా క్యాన్సర్ను కూడా జయించే శక్తి ఈ యొక్క కలబందలో ఉందండి. కాబట్టి స్ట్రెస్ని తగ్గిస్తుంది. దీనిలో అనేక రకాల విటమిన్స్ ఉన్నాయండి. Vitamin A, vitamin C, vitamin E, folic acid ఇవన్నీ ఉన్నాయండి. బాడీ స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఈ కలబంద థైరాయిడ్ సమస్యలు తగ్గిస్తుందండి, చర్మ సమస్యలు తగ్గిస్తుంది. ముఖం మీద మొటిమలు వచ్చినా కూడా ఆ మచ్చలను తగ్గించేస్తుంది. తర్వాత ముఖం మీద ముడతలు వచ్చినా కూడా బాగా తగ్గించడానికి దీనిలో మందు ఉందండి. కాబట్టి వెంట్రుకలు కూడా కుదుళ్ళు గట్టిపరుస్తాయి. తర్వాత గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ గర్భసంచిలో ఉన్న గడ్డలు కానీ వాటిని కూడా కరిగించేటువంటి కెపాసిటీ ఈ యొక్క కలబందకు ఉందన్నమాట. కాబట్టి మనందరం కూడా చక్కగా పెంచుకోవడానికి ఇది చాలా ఈజీ అయిన పద్ధతి అండి. ఒక చిన్న దాంట్లో చూడండి, ఒక చిన్నది దీంట్లో చూడండి ఎంత చక్కగా పెరుగుతూ ఉందో. ఇటువంటివి మనం వేసేసుకొని ఒక ఐదారు చిన్న పార్ట్స్లో వేసేసుకొని మనం ఇంట్లో కూడా డైనింగ్ టేబుల్ దగ్గర అక్కడక్కడ ఇంటి దగ్గర ఇంట్లో ఎక్కడైనా కూడా మనము పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఆక్సిజన్ ఇస్తుంది. టాక్సిన్స్ను విషవాయువులను తరిమి కొట్టేటువంటి మొదటి స్థానంలో ఉంటుందండి. ఇదిను స్నేక్ ప్లాంట్ రెండు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈజీ మెథడ్లో మనం చక్కగా పెంచుకోవచ్చు. దీన్ని ఎడారి మొక్క అని కూడా అంటారండి. అంటే నీళ్లు లేకపోయినా కూడా 10 రోజులు నీళ్లు లేకపోయినా కూడా బ్రతకగలిగే స్థితి దీనికి ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి ఇలాగా వాటర్గా ఉంది కదండి, అందువల్ల దీనికి అంత నీళ్లు కూడా అవసరం లేదన్నమాట. 1 వీక్కు ఒకసారి ఇచ్చినా కానీ చక్కగా ఇవి బ్రతికేస్తాయి అన్నమాట. కాబట్టి ఇటువంటి వాటిని మనం ఖచ్చితంగా పెంచుకుందామండి. ఇంకో విషయం ఏంటంటే లెంత్ వీడియోలో ఇలాంటిది నేను చేస్తున్నాను, పెద్ద వీడియోలో. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. ఇంకొకటి అండి, ఇప్పుడు ఈ విధంగా ఒక స్పూను అలోవెరా తీసుకున్నాం అనుకోండి, దాంట్లో కొంత మనము ఒక స్పూన్ తేనెను వేసుకొని కలిపేసుకుని ఇలా తీసేసుకున్నాం అనుకోండి, వెయిట్ లాస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. గర్భసంచిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతాయి. అదేవిధంగా ఆడవాళ్ళకి వైట్ డిశ్చార్జ్ అవుతుంటుంది కదండి, దాన్ని కూడా తగ్గించడంలో ముందంజలో ఉంటుందండి. ఇది అంత మంచి మందు అన్నమాట. ఇంత తింటే చాలండి ప్రతిరోజు 40 రోజులు మాత్రమే ఇలా తీసుకున్నప్పుడు మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అట్టగదా అని చెప్పి ఎక్కువైతే తీసుకోకూడదు అన్నమాట ఏదైనా కూడా.
ఎక్కువ తీసుకున్నాం అనుకోండి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, అలర్జీస్, దురదలు ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. కాబట్టి పొటాషియం కూడా తగ్గుతుంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎక్కువ తీసుకోకుండా రోజుకి ఒక స్పూన్ అండి, ఇంత స్పూను. ఇది 40 డేస్ తీసుకుంటే పొట్ట తగ్గుతుంది, మనుషులు తగ్గుతారు, గర్భసంచి బాగుంటుంది, అన్నీ బాగుంటాయండి. కాబట్టి వీలైతే ఇవి పాటించండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక పెద్ద వీడియోలో చూడండి. ఓకేనండి, బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.